మరి ఎలా ఇస్తాడు ఏంటి మీరు చెప్పండి, అంటే మేమేం చెప్తా? మాకు యాభై సంవత్సరాలకి ఇస్తాడు, ఇప్పుడు ఇంకా దారి లేదు. యాభై సంవత్సరాలు పింఛను ఇస్తాడు, ఇచ్చేసి ఇవ్వలేదు. యాభై సంవత్సరాలకి ఇస్తాడు పింఛని, ఇవ్వట్లేదు.
ఇవ్వట్లేదా? మరి ఇస్తానని హామీ ఇచ్చారు కదా,
ఇస్తాను హామీ ఇచ్చాడు, ఇవ్వట్లేదు.
ఇవ్వట్లేదు. ఎందుకంటారు? అధికారం కోసం అలా చెప్పారంటారా?
ఈ యాభై సంవత్సరాలు పక్కన పెట్టండి, అరవై సంవత్సరాలు వచ్చిన వాళ్ళు దొంతర ఉంది ఎక్కడ ఎక్కడ సచివాలయంలోను అయ్యేం వెళ్ళలేదు కాగితాలు.
పింఛన్లు ఇవ్వట్లేదా?
పింఛన్లు ఇస్తున్నాడు పాతే, కొత్త ఏమి ఇస్తలేదు, ఇవ్వట్లేదు.
పాత కొత్త ఇవ్వట్లేదు. ఎందుకంటారు? ఎందుకు ఇవ్వట్లేదు అంటారు ప్రభుత్వం?
ఏమి ఇస్తలేదు, మాకేం తెలుస్తుంది, ఎందుకు ఇవ్వట్లేదు, ఇస్తానన్నాడు ఇవ్వట్లేదు.
ఇవ్వట్లేదు. అలాగే యువకులకి యువకులకి ఇరవై లక్షల ఉద్యోగాలు, లేదంటే నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తా అన్నారు. పద్దెనిమిది సంవత్సరాల నుండి ప్రతి మహిళలకి నెల నెలకి పదిహేను వందలు ఇస్తా అన్నారు. ఇటువంటి ఏమైనా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ఏమైనా వస్తున్నాయా?
ఆడవాళ్ళు ఇంటింటికి పది వందలు వేస్తున్నాడు నెల నెలకనే.
నెల నెలకి వేస్తున్నారు,
మా ఊర్లో చిత్రాల్లో, మా చిత్రాల గ్రామంలో దగ్గర దగ్గర ఒక యాభై మంది ఉద్యోగాలు వచ్చాయి యూత్ కుర్రోళ్ళకి.
ఉద్యోగాలు వచ్చాయా?
మా వచ్చాయండి
ఇరవై లక్షల ఉద్యోగాల్లో యాభై ఉద్యోగాలు మీకు వచ్చాయి.
యాభై ఉద్యోగాలు మా గ్రామానికి వచ్చాయి, చిత్ర గ్రామానికి, పిఠాపురం మండలం చిత్రాల గ్రామానికి యాభై ఉద్యోగాలు వచ్చాయి.
మీరు
ఆడవాళ్ళకి పదిహేను వందలు నెల నెలకి వేస్తున్నాడు.
నెల నెలకి చేస్తున్నారు.
బాగుంది.
చెప్పండి, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ ఇస్తా అన్నారు, సూపర్ సిక్స్ ఏమైనా వస్తున్నాయా?
ఏ మాకు అవి తెలియదు, మా మాకు చదువు అలాంటి చెప్పాలి, మీ అదే చెప్పాలి.
మీ ఇంట్లో లేడీస్ ఉంటారు, నిత్యావసర ధరలు అన్నీ కొంటుంటారు, నూనె కానీ ఉప్పు కానీ పప్పు కానీ, ఇవన్నీ రేట్లు తగ్గిస్తా అన్నారు, తగ్గాయా?
ఏ తగ్గలేదు.
మరి తగ్గిస్తారన్నారు, కరెంట్ ఛార్జెస్ అవి తగ్గిస్తా అన్నారు, కరెంటు బిల్లు అయ్యి
లేదు, కరెంట్ బిల్లు ఏం తగ్గించలేదు.
తగ్గి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతుంది, ఎలా ఉందంటారు కూటమి ప్రభుత్వం పరిపాలన ఎలా ఉందంటారు?
కూటమి ప్రభుత్వం పరిపాలన చాలా వరస్ట్గా ఉందండి. అది అది ఏం చేస్తున్నారు, ఏం చేశారు?
ఏమంటారు, ఎందుకు వరస్ట్గా ఉందంటారు?
ఇచ్చిన హామీలు గాలికి వదిలేశారండి.
మరి సూపర్ సిక్స్ ఇంప్లిమెంట్ చేస్తామని చెప్తున్నారు కదా.
ఏది ఎక్కడ మీకు ఏమన్నా అమలు చేశారా? సూపర్ సిక్స్లో మహిళలకు పదిహేను వందలు ఇస్తా అన్నారు, అన్నారా? ఇచ్చారా? మీరే జర్నలిస్టులు, మీకు ఇచ్చారా? ఎవరికి ఇచ్చారు చెప్పమనండి.
నెలలకి పదిహేను వందలు ఇస్తా అన్నారు, ఇవ్వలేదు ఇవ్వలేదని మీరు కూడా చెప్తున్నారు. కానీ సూపర్ సిక్స్ ఇంప్లిమెంట్ చేస్తాం అని అనంతపూర్లో కూడా మీటింగ్ పెట్టుకున్నారు కదా.
వాళ్ళు అలా చేసుకుంటున్నారు. వాళ్ళు ఇచ్చి ఉంటే జనాల్లోకి రమ్మనండి, అప్పుడు ఏంటన్నది వాళ్ళకి తెలుస్తుంది కదా. జనాల్లోకి మళ్ళీ ఎలక్షన్కి వెళ్తే అప్పుడు ఇస్తే వాళ్ళు నెగ్గుతారో ఓడిపోతారో అప్పుడు తెలుస్తుంది. అది
యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలు లేదంటే నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు, ఇస్తున్నారని ఇక్కడ పెద్ద ఆయన పెద్ద ఆయన అంటున్నారు.
ఎవరికి ఇచ్చారు నిరుద్యోగ నిరుద్యోగ భృతి? ఎవరికి ఇచ్చారు? మా గ్రామం చిత్రాడ గ్రామంలో ఎవరైతే తీసుకున్నారో
చిత్రాల గ్రామంలో యాభై ఉద్యోగాలు వచ్చి నెలలకు పదిహేను వందలు ఇస్తున్నారని పెద్ద ఆయన అంటున్నాడు.
ఆయన ఆయన తెలియక చెప్పాడు. అది మీకు తెలుసు కదా, ఆయన తెలుసుంటే చెప్పడు కదా, ఆయన తెలియక చెప్పాడు. యాభై ఇప్పుడు యాభై ఉద్యోగాలు ఇచ్చారండి, యాభై ఉద్యోగాలు అక్కర్లేదు, ఒక ఐదు ఉద్యోగాలు చిత్రాడ గ్రామంలో ఇచ్చిన వాళ్ళు ఒకళ్ళు తీసుకురమ్మని. అది ఎవరికి ఇవ్వలేదు.
ఎవరు ఇవ్వలేదంటారు.
ఏమి ఇచ్చారు చెప్పమనండి.
అలాగే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కరెంట్ ఛార్జెస్ అన్ని తగ్గిస్తాం, నాణ్యమైన కరెంట్ ఇస్తామన్నారు, ఏమైనా వస్తున్నాయంటారా?
తగ్గించారండి, కరెంట్ ఛార్జీలు బాగా తగ్గించారండి. మా గతంలో ఆరు వందలు అలా వచ్చేదండి, ఇప్పుడైతే తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు వస్తున్నాయి.
తొమ్మిది వందలు.
మరి తగ్గించారో లేదో అది మీకే తెలియాలి. అది అది
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిత్యావసర ధరలు అన్నీ కూడా పేదవాడికి ఇబ్బంది అవ్వకూడదు, ఆడు పని చేసి నాలుగు వందలు ఐదు వందలతో పని చేస్తాడు, నిత్యావసర ధరలు అన్నీ తగ్గిస్తున్నారు, ఇటువంటి ఏమైనా తగ్గాయంటారా?
ఏమీ లేదు, పెరిగే తగ్గించి కానీ పెరిగే కానీ తగ్గలేదు, ఏమీ తగ్గలేదు.
తగ్గలేదంటారా?
ఏం తగ్గాయండి? ఏమీ తగ్గలేదు, పెరిగాయి.
అన్ని పెరిగాయి.
ఇగో ఇక్కడ పెద్ద ఆయన్ని అడగండి పోనీ, తగ్గే పెరిగాయి.
కల్తీ మందు దొరికింది, దాని మీద మీ స్పందన ఏంటి? కల్తీ మందు తయారు చేయడం
అది ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మద్యం కంటే దారుణంగా ఉందని అనిపిస్తుంది నాకు.
అనిపిస్తుందంట
అవును, ఏమంటే జగన్మోహన్ రెడ్డి గారు మద్యమే బాగాలేదని వారు వాళ్ళు ఈ లిక్కర్ స్కామ్ చేశారు, ఆ స్కామ్ చేశారు అని చెప్పి అన్నారు. కానీ వాళ్ళు చేసిన ఏం కనబడలేదు. కానీ వీళ్ళు చేసిన డైరెక్ట్గా మీరు చూస్తున్నారు, మేము చూస్తున్నాం, జనాలు రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు.
ప్రజలు చూస్తున్నారు.
ప్రజలు దీనివల్ల చనిపోయే అవకాశం ఉంటుంది తాగిన వాళ్ళందరూ కూడా. ఎందుకు ఇలా చేస్తున్నారంటారు?
అది ఏమో మరి వాళ్ళకే తెలియాలి అలాగా ఎందుకు తయారు చేస్తున్నారో. వాళ్ళు చర్యలు ఏం తీసుకున్నారు చెప్పండి? పార్టీని సస్పెండ్ చేస్తే అయిపోయిందా? అది ఏం చర్యలు తీసుకున్నారు?
అలాగే వైజాగ్ డేటా సెంటర్ వచ్చింది, మేమే తీసుకొచ్చామని కూటమి ప్రభుత్వం చెప్పుకుంటుంది. నిన్న మీటింగ్ కూడా పెట్టుకున్నారు, మోడీ గారు కూడా వచ్చారు.
అది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే వచ్చింది కదండి, అదానీతో ఒప్పందం చేసుకొని వాళ్ళు అదానీ గారిని తీసుకొని ఏదో డేటా వచ్చిందని చెప్పుకున్నారు.
మరి ఎందుకు అలా చెప్తున్నారంటారు?
వాళ్ళు పబ్లిసిటీ చేసుకున్నారు, మరి ఆ క్రెడిట్ మరి ఆ గత ప్రభుత్వానికి వెళ్ళిపోద్దాననే భయంతో వాళ్ళు చెప్పుకుంటున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే తీసుకొచ్చారంటారా?
అది అప్పుడు మీరు చూశారు కదా, ఒప్పందాలు ఉన్నాయి, బయటకు వచ్చినవి ఉన్నాయి కదా. అవి లేదంటే మీకు సెర్చ్ చేస్తే మీకే తెలిసిపోద్ది కదా. రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఆ విషయం తెలుసు. కాకపోతే గుణపాఠం ఎప్పుడు చెప్తారంటే ఎలక్షన్లు వచ్చిన తప్పితే బాగా గుణపాఠం ఓటుతో బుద్ధి చెప్తారు, గుణపాఠం చెప్తారు. అది
అలాగే మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తున్నాం అంటున్నారు కూటమి ప్రభుత్వం. దాన్ని జగన్ గారు చేయడం వీలు కాదు, చేయకూడదు, అది పేదవాళ్ళ కోసం చేయటం అంటున్నారు. అది ప్రైవేటీకరణ చేయడం మంచిదంటారా?
మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయడం వల్ల ఎవరు నష్టపోతారండి? ప్రజలు నష్టపోతారు,
ప్రజలు నష్టపోతారంటారా?
ప్రజలు నష్టపోతారు. ఇప్పుడు గత ప్రభుత్వం పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి ఐదు మెడికల్ కాలేజీలను పూర్తి చేసేయని ఓపెన్ చేసిన కూడా మనం చూసాం.
అయితే మెడికల్ కాలేజీలు దానికి జీవో లేదు, మెడికల్ కాలేజీలో కట్టలేదని అయ్యన్న పాత్రుడు అన్నారు. ఏమంటారు అసలు?
మనం నర్సీపట్నం వెళ్ళినప్పుడు ఏం జరిగిందో మొత్తం రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు కదా. ఆ ఛాలెంజ్ చేసిన ఛాలెంజ్ చేసిన ఆ నాయకులు ఎక్కడికి వెళ్ళిపోయారో కూడా ఎవరికీ కనబడలేదు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఏం జరిగిందో రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు కదా.
గ్యాస్ బండ్లు ఇస్తున్నాను, రెండు సంవత్సరాలు ఎగ్గొట్టారు. చదువుకున్న ప్రతి కుర్రోళ్ళకి నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు, నిరుద్యోగ భృతి ఎగ్గొట్టాడు. యాభై సంవత్సరాలకే పెన్షన్ అన్నాడు, యాభై సంవత్సరాల పెన్షన్ ఎగనామా పెట్టాడు. వాళ్ళకి ఏమైనా పదిహేను వందలు ఇస్తానన్నాడు. ప్రతి పద్దెనిమిది సంవత్సరాల దాటిన ఆడపిల్లలందరికీ కూడా రాష్ట్రం మొత్తం మీద నెలకి పదిహేను వందల చొప్పున ఆసరా ఇస్తానన్నాడు. వాళ్ళకి ఏమైనా సిద్ధశుద్ధి ఉంటే ఈ రెండు సంవత్సరాలతో కలిపి ఈ మొత్తం ఈ ఐదు సంవత్సరాల డబ్బులు జగన్మోహన్ రెడ్డి లాగా ఏ చూపించమనండి.
మొత్తం ఇవన్నీ ఇవ్వకుండానే సూపర్ సిక్స్ ఇంప్లిమెంట్ చేసాం, సూపర్ సక్సెస్ చేసాం.
పదిహేను వందలు ఎక్కడిచ్చారో ఒక్క ఖాతా చూపించమనండి. ఆడపిల్లల పద్దెనిమిది సంవత్సరాలు దాటిన అందరికీ పదిహేను వందలు ఎక్కడిచ్చారో అందరికీ కూడా తెలుసు, అందరూ మనసాక్షిగా కూడా తెలుసు. రైతు భరోసా ఇస్తానన్నాడు, ఎంతమందికి ఇచ్చాడు రైతు భరోసా? ఫీజు రియంబర్స్మెంట్ ఎంతమందికి ఇచ్చాడు? ఈవేళ డాక్టర్లు ఫీజు రియంబర్స్మెంట్ అందరూ కూడా ఎందుకు ఆందోళన చేస్తున్నారు? ఇస్తే ఏ యాభై సంవత్సరాల పెన్షన్ ఎక్కడుంది? మీడియా మీరు కూడా ప్రశ్నించాలా? మీడియా వాళ్ళు.